అందరికీ నమస్కారం. విజయోత్సవ ర్యాలీలు ముగిశాయి. అలాగే జనసేన టీడీపీ కార్యకర్తలు అందరూ కూడా, బీజేపీ కార్యకర్తలు ఈ ఫ్లెక్స్లు వేయడం జరిగింది ఈ నియోజకవర్గంలో. మరి వర్షాకాలం గాలులు గట్టిగా వేస్తూ ఉన్నాయి. అవి రోడ్ల మీద పడే పరిస్థితి, లేకపోతే జనాల మీద పడే పరిస్థితి. అట్ the same time ఈ టర్నింగ్లో ఈ ఫ్లెక్స్లు పెట్టడం వల్ల ఒకరికొకరు కనపడిన వైను యాక్సిడెంట్లు అయ్యే ప్రమాదం ఉంది కాబట్టి, అలాగే కొన్ని కొన్ని గవర్నమెంట్ హాస్పిటల్స్కి, అలాగే ఏదైతే మున్సిపల్ ఆఫీసులకి అవి పెట్టడం జరిగింది ఈ ఫ్లెక్స్లన్నీ కూడా. దయచేసి అందరూ కార్యకర్తలు అందరూ కూడా తమ తమ ఫ్లెక్స్ల్ని తీసివేయవలసిందిగా కోరుతా ఉన్నాను. అలాగే కొన్ని ఫ్లెక్స్లు తీ తీయించడం జరిగింది. దయచేసి ఎవరు మరో రకంగా భావించకుండా ఈ ఫ్లెక్స్లకి తీసేయడంలో మీరు సహకరించవలసిందిగా కోరుతా ఉన్నాను. మరి ఈరోజు అధికారుల్ని ఆదేశించడం జరిగింది ఫ్లెక్స్లన్నీ తీసేయమని. కాబట్టి తమ తమ ఫ్లెక్స్ల్ని మున్సిపల్ ఆఫీసులో ఉంటాయి, వాళ్ళు తీసుకెళ్ళవచ్చు. దయచేసి మాత్రం అందరూ సహకరించండి. ఫ్లెక్స్లకి ప్రజలు రోడ్లకి అడ్డంగా కానీ, అదేవిధంగా టర్నింగ్లో కనపడలేని విధంగా కానీ ఎవరో ఇక మీద కూడా పెట్టవద్దు. మరొకసారి చెప్తా ఉన్నాను, వర్షాకాలం ఫ్లెక్స్లు పడి లేకపోతే ఫ్లెక్స్లు వల్ల యాక్సిడెంట్లు అయితే మనం అందరూ కూడా వహించాల్సి ఉంటుంది కాబట్టి పార్టీకి చెడ్డ పేరు వస్తుంది కాబట్టి మీరందరూ కూడా సహకరించి ఆ ఫ్లెక్స్లన్నీ తీసేయవలసిందిగా కోరుతా ఉన్నాను. Thank you.